హరే కృష్ణ. Paushya Putrada Ekadasi సందర్భంగా మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు అందిస్తున్నాను. నేను మీ సచీమాతని. మీ అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. పుష్యమాసంలో శుక్లపక్షంలో వస్తుంది, దాన్ని Putrada Ekadasi అన్నారు. ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. మొదటిసారి ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఫ్యూచర్ వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతాయి. శ్రీకృష్ణ భగవానుని చరణ కమలాలకు అర్జునుడు ప్రణామం చేసి భక్తి శ్రద్ధలతో ప్రార్థించాడు. ఓ మధుసూదన, పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి మహాత్మ్యం ఏమిటో దయచేసి తెలియచేయండి. ఈ ఏకాదశి పేరేమిటి? వ్రత విధి విధానం ఏమిటి? ఈరోజు ఏ దేవతకి పూజ చేయాలి? దయచేసి నా ఈ ప్రశ్నలన్నింటికీ విస్తారంగా జవాబు ఇవ్వవలసింది. అర్జునుని ప్రశ్నలు విని శ్రీకృష్ణ భగవానుడు, ఓ అర్జున, పుష్యమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని Putrada అని అంటారు. పూర్వకాలంలో ఏకాదశి పూజ వ్రతం ఎలా చేయాలో, ఏ విధి విధానం అనుసరించాలని చెప్పారో అలాగే ఆచరించాలి. ఈ ఏకాదశి ఉపవాసం చేసి శ్రీహరిని పూజించాలి. ఈ ప్రపంచంలో Putrada Ekadasi ఉపవాసానికి మించిన వ్రతం మరింకేదీ లేదు. ఈ పుణ్యం వలన మానవుడు తపస్వి, విద్వాంసుడు, ధనవంతుడు అవుతాడు. ఈ ఏకాదశికి సంబంధించి ప్రచారంలో ఉన్న ఒక కథని నేనిప్పుడు నీకు వినిపిస్తాను. శ్రద్ధాపూర్వకంగా విను అర్జున అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పడం ప్రారంభించాడు. పూర్వకాలంలో భద్రావతి నగరంలో సుకేతుమానుడనే పేరుగల రాజు రాజ్యం చేస్తుండేవాడు. అతనికి సంతానం లేదు. ఆయన భార్య పేరు సౌభ్య. పుత్ర సంతానం లేని ఆ రాజు మనస్సులో ఎప్పుడూ చింతిస్తూ ఉండేవాడు. నా తర్వాత నా రాజ్యానికి వారసుడెవరు? నాకు నా పితృదేవతలకి పిండ ప్రదానం ఎవరు చేస్తారు? ఇలా విచారణ చేస్తూ ఉండేవాడు. రాజు బంధుమిత్రులు, రాజ్యం, ఏనుగులు, గుర్రాలు మొదలగు వాటితో సంతోషంగా ఉండలేకపోతున్నాడు. దీనికి కారణం తనకి పుత్ర సంతానం లేకపోవడమే. పుత్ర సంతానం లేకుండా దేవతల, పితరుల రుణ విముక్తి పొందలేడు. ఈ విధంగా రాజు రాత్రి పగలు ఇదే ఆలోచనతో చింతన చేస్తూ ఆలోచిస్తూ ఉండేవాడు. ఈ దుఃఖం వలన చివరికి రాజు ప్రాణత్యాగం చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. కానీ ఆత్మహత్య చేసుకోవడం మహాపాపం అని ఆలోచించాడు. కాబట్టి ఈ ఆలోచనని మనసులో నుండి తొలగించాడు. ఒక రోజున ఇలాంటి ఆలోచనలతో సతమతమైపోతూ గుర్రం ఎక్కి వనంలోకి వెళ్ళిపోయాడు. గుర్రం ఎక్కిన రాజు వనంలో ప్రయాణిస్తూ పక్షులని, వృక్షాలని చూడడం మొదలెట్టాడు. ఆ వనంలో మృగాలు, సింహాలు, కోతులు లాంటి వాటిని చూస్తూ ఈ విధంగా విచారణ చేసుకుంటున్నాడు తన మనసులో. చిన్న ఏనుగులు తల్లి ఏనుగుతో ఆనందంగా ఆడుకుంటున్నాయి. ఇంకా సింహం గట్టిగా గర్జిస్తోంది. నెమళ్ళు తమ బంధువులతో నాట్యం చేస్తున్నాయి. ఆ వనంలో ఇవన్నీ చూసిన రాజు మరింత దుఃఖాన్ని పొందాడు. నాకెందుకు బిడ్డలు కలగలేదు అని నేను ఎన్నో యజ్ఞాలు చేశాను, బ్రాహ్మణులకి రుచికరమైన మృష్టాన్న భోజనం పెట్టించాను, అయినా కానీ నాకెందుకు ఈ దుఃఖం కలిగింది? దీనికి కారణం ఏమిటి? నా బాధని ఎవరితో చెప్పుకోను? నా వ్యధకి ఎవరు సమాధానం చెప్పగలరు? ఇలా తన దుఃఖంలో మునిగిపోయిన రాజుకి దాహం వేసింది. నీటి కోసం వెతుకుతూ ముందుకు వెళుతున్నాడు. కొంత దూరం వెళ్ళాక అక్కడ సరోవరం కనిపించింది. ఆ సరోవరంలో వికసించిన కమల పుష్పాలు కనిపించాయి. హంసలు, కొంగలు ఇలాంటివన్నీ జలక్రీడల్లో మునిగిపోయి ఉన్నాయి. సరోవరం నాలుగు ప్రక్కల ఋష్యాశ్రమాలు కనిపిస్తున్నాయి. ఉన్నట్లుండి రాజు కుడి భుజం అదరటం మొదలైంది. ఇది శుభశకునంగా భావించి రాజు ప్రశాంత చిత్తుడయ్యాడు. రాజు గుర్రం మీద నుండి దిగి సరోవరం ఒడ్డున కూర్చున్న ఋషికి ప్రణామం చేసి అతని ఎదురుగా కూర్చున్నాడు. ఋషివరుడు ఇలా అన్నాడు, ఓ రాజా, నిన్ను చూసి నేను చాలా సంతోషించాను. నీ కోరిక ఏమిటో మాకు తెలియచెయ్యి. రాజు ఈ విధంగా ప్రశ్నించాడు, ఓ బ్రాహ్మణోత్తమ, మీరు ఎవరు? ఎందుకు ఇక్కడ ఉంటున్నారు? ఋషివరుడు ఇలా అన్నాడు, ఓ రాజా, ఈరోజు పుత్రుడు కావాలని కోరుకునే వారికి శ్రేష్ఠుడైన పుత్రుడిని ప్రసాదించేటటువంటి Putrada Ekadasi. ఈ రోజు నుండి 5 రోజుల తర్వాత మాఘమాసం రానున్నది. మేమందరం ఈ సరోవరంలో స్నానం చేయాలని వచ్చాము. ఆ ఋషి మాటలు విని రాజు ఈ విధంగా అన్నాడు, ఓ మునులారా, నాకు కూడా పుత్రుడు లేడు. మీరు దయచేసి నాకు ఒక సుపుత్రుడు కలిగే వరాన్ని ప్రసాదించండి. ఋషి, ఓ రాజా, ఈరోజు Putrada Ekadasi, నువ్వు ఉపవాసం చెయ్యి. భగవాన్ శ్రీహరి దయ వలన నీ ఇంట తప్పకుండా పుత్రోదయం అవుతుంది అని ఆశీర్వదించాడు. రాజు మునులు చెప్పిన ప్రకారంగా ఆ రోజు ఉపవాసం చేసి తెల్లవారి ద్వాదశి పారాయణ చేశాడు. ఋషులందరికీ ప్రణామాలు అర్పించి తిరిగి తన రాజ్యం చేరుకున్నాడు. శ్రీకృష్ణ భగవానుడి కృపా కటాక్షం వలన కొన్ని రోజుల తర్వాత రాణి గర్భం ధరించింది. 9 నెలల తర్వాత తేజోవంతుడైన పుత్రునికి జన్మనిచ్చింది. రాజకుమారుడు పెద్దవాడయ్యాక గొప్ప వీరుడు, ధనవంతుడు, కీర్తివంతుడు అవ్వడమే కాకుండా చక్కని ప్రజాపాలకుడుగా ప్రసిద్ధి పొందాడు. శ్రీకృష్ణ భగవానుడు ఇంకా ఇలా అంటున్నాడు, ఓ పాండుపుత్ర, ఈ వ్రతం యొక్క మహాత్మ్యం గురించి విను.
Putrada Ekadasi వ్రతం చేసిన వారికి వాజపేయి యజ్ఞం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. సంతానం లేని వారు ఈ వ్రతం చేస్తే శ్రీకృష్ణ భగవానుడి కృపా కటాక్షం వలన సంతాన సుఖ ప్రాప్తి లభిస్తుంది. యోగ్యుడైన పుత్రుడిని పొందుతారు. సంతానం ఉండి వారు కష్టాలను అనుభవిస్తుంటే ఈ వ్రతం చేస్తే కష్టాలు దూరమవుతాయి. సంతానం దీర్ఘాయుషుని పొందుతారు. శ్రద్ధాభక్తులతో ఎవరైతే ఈ కథని వింటారో, చదువుతారో వారికి ఎన్నో ఆవులని దానమిచ్చిన పుణ్యఫలం ప్రాప్తిస్తుంది. అన్ని రకాల పాపాలు నశించిపోతాయి. అష్టైశ్వర్యాలు పొందుతారు. అంతేకాకుండా చివరకు మోక్ష ప్రాప్తి కూడా లభిస్తుంది. అంతేకాకుండా ఓ అర్జున, ఈ కథ యొక్క సారం ఏమిటంటే, పుత్రుడు లేకపోవడం అన్నది ఎంతో దుర్భాగ్యాన్ని కలిగిస్తుంది. అంతకన్నా దుర్భాగ్యం పుత్రుడు కృపణుడు అవ్వటం. అంతేకాకుండా సర్వగుణ సంపన్నుడు సుపుత్రుని పొందడం కూడా చాలా దుర్లభమైన విషయము. సాధుజనుల ఆశీర్వాదం ఎవరికి ప్రాప్తిస్తుందో, ఎవరి మనసులో భగవంతుని భక్తి ఉంటుందో వారికి అలాంటి పుత్రుడు ఉదయిస్తాడు. ఈ కలియుగంలో మంచి యోగ్యుడైన పుత్రుడు లభించాలంటే ఒకే ఒక్క శ్రేష్టమైన సాధన ఉంది. అదే Putrada Ekadasi వ్రతం ఆచరించటం. కాబట్టి మనందరం కూడా ఈ Putrada Ekadasi రోజు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రాన్ని జపం చేస్తూ, కీర్తన చేస్తూ సాధు సాంగత్యంలో సంకీర్తన చెయ్యాలి. తర్వాత జపం చెయ్యాలి. భగవద్గీత, భాగవతం ఈ గ్రంథాలు పఠనం చేసుకోవాలి. ఆ రోజంతా మనం ఎలాగో ఉపవాసం చేస్తాం, రాత్రికి జాగరణ చేస్తాం. ఈ కార్యక్రమాలన్నీ శ్రీకృష్ణ భగవానుణ్ణి మెప్పించటానికి, ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులందరూ ప్రయత్నం చేస్తారు. అందుకే మనం కూడా శ్రీకృష్ణ భగవానుని అనుగ్రహం పొంది గోలోకానికి వెళ్ళిపోదాం. హరే కృష్ణ.